బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ అయితే ఎంతో స్ట్రాంగ్గా మొదలైపోయింది. కాకపోతే శివన్న పరిస్థితి చూసి పల్లవి ప్రశాంత్ అయితే కుప్పకూలిపోయాడు. ఇక శివాజీకి అయితే అర్జున్ అంబటి వేసిన నామినేషన్పై చాలా కుమిలిపోతూ ఉన్నాడు. ఎపిసోడ్ పూర్తయిపోయాక మిడ్ నైట్ని అయితే ఒరే ఏంట్రా వాడిని ఎంతో ఫ్రెండ్ అనుకున్నాను రా, కానీ వాడు ఇలా నాకు నమ్మక ద్రోహం చేశాడు అంటూ శివాజీ ఫీల్ అవుతూ ఉండగా, అన్న నాకు ఎప్పుడో తెలుసన్నా అర్జున్ అంబటి నీతో ట్రూ ఫ్రెండ్షిప్ చేయట్లేదని, నీకు ఇప్పుడే జట్కా తగిలిందేమో నాకు ఎప్పుడో తెలుసు అంటూ ప్రశాంత్ చెప్తాడు. అయినప్పటికీ శివాజీ అయితే ఆ డిప్రెషన్ నుండి ఇంకా కోలుకోకపోవడంతో శివన్న టికెట్ టు ఫినాలే టాస్క్ రేస్లో కూడా అంతగా పర్ఫామ్ చేయలేకపోతున్నాడు. ఇక అది చూసి పల్లవి ప్రశాంత్ అయితే చాలా ఎమోషనల్గా ఉన్నాడు. పదే పదే శివాజీ దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్తూ వచ్చాడు. అన్న నువ్వు స్ట్రాంగ్గా ప్లే చేయాలి ప్లే చేయాలి అంటూ. అయినప్పటికీ శివాజీ మాత్రం ఆ జలక్లోనే ఇంకా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఏమైనా శివాజీ అర్జున్ అంబటితో చేసిన విషయం రైట్ అంటారా, లేదంటే అర్జున్ అంబటి శివాజీకి నామినేషన్ వేయడం లేట్ అంటారా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ticket to finale first level టాస్క్లో అయితే అర్జున్ అంబటి ప్రశాంత్తో పోటీ పడి గెలవడం జరిగింది.